VEMULAWADA పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పండుగల్లో భాగంగా కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ప్రత్యేకమైన శ్రీకృష్ణుని జన్మదినాన్ని విద్యార్థిని విద్యార్థులు ఎంతో వైభవంగా మరియు సంబరంగా జరుపుకున్నారు. రాధాకృష్ణుల వేషధారణలో పిల్లలందరూ వేడుక మొత్తానికి ప్రత్యేకత కనబర్చారు. ప్రాంగణం మధ్యలో ఉట్టికొట్టే అందమైన రాధాకృష్ణ జంటల చుట్టూ జన్మాష్టమి పాటల దరువులకు నృత్యం చేస్తూ ఆనందం మరియు పండుగ స్ఫూర్తితో సంతోషాన్ని నింపారు. దీనికి ప్రత్యేక అతిథిగా పాఠశాల డైరెక్టర్ సన్నిధి వెంకటకృష్ణ మాట్లాడుతూ మన సాంప్రదాయ పండుగలు మనకు ఎన్నో గొప్ప విషయాలు తెలుపుతాయని చెప్పారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు మరియు ఉపాధ్యాయ బృందం వివిధ వేషధారణలో వచ్చిన పిల్లలను అభినందిస్తూ పట్టణ మరియు మన దేశ ప్రజలకు ముందస్తు కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేశారు.
నేను కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో 7వ తరగతి చదువుకుంటున్నాను. ఈరోజు మా పాఠశాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాము. కృష్ణుడి తల్లిదండ్రులు దేవకి వాసుదేవులు. కృష్ణుడు శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి రోజున జన్మించాడు. కంసుడి చెరసాలలో కృష్ణుడు జన్మించాడు. ఈ సందర్భంగా గ్రామాలలో, పట్టణంలలో ఉట్టి కొట్టే కార్యక్రమం జరుపుకుంటారు.
We are celebrating Krishnashtami celebrations. Krishna Janmashtami is celebrated as Krishna Lord devotees of Lord Krishna. Lord Krishna was the eighth avatar of Lord Vishnu, was the son of Devaki and Vasudev.
He born to defeat the king of Devaki's brother and Mathura. Janmashtami is celebrated as the devotees of Lord Krishna. The Ashtami tithi of the Krishna Paksham of in the months of Shravanam and Bhadrapadam. Thank you.
Happy Janmashtami. Janmashtami is a major festival which is celebrated in the midnights of the day. The devotees of Krishna pray the Lord Krishna and gives a prasadam to seek his blessings and the life of Krishna.
Sir and beloved teachers and my dear students, happy Krishnashtami in advance. So here today we are celebrating Krishnashtami festival in our school. So all the children here, they came to our school with their good appearance like Gopikas and Krishnas. And also then we explained that the importance of Krishnashtami and also that we are not going to forget our traditions and customs. So the children here, they felt very happy by seeing that this festival here. Once again here we are going to say a happy Krishnashtami.